Sukumar దర్శకత్వంలో ఒక సినిమా వస్తుందంటే ఆ సినిమా మీద ప్రేక్షకుల అంచనాలు తారాస్థాయిలో ఉంటాయని చెప్పడం ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన స్టాండర్డ్స్ ఆ లెవెల్లో ఉంటాయి. ఒక సినిమాని తీసి సక్సెస్ చేయడంలో ఆయన మించిన డైరెక్టర్ మరెవరూ లేదు అనేది వాస్తవం. అయితే ఇక్కడ చాలా విషయాలే పుష్ప గురించి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటుంది. ముఖ్యంగా రీసెంట్ టైంలో అయితే ఆయన తీసిన సినిమాలు వరుసగా మంచి సక్సెస్ని సాధిస్తూ వస్తోంది. నాన్నకు ప్రేమతో, రంగస్థలం, పుష్ప లాంటి సినిమాలతో హ్యాట్రిక్ విజయాల్ని అందుకొని ప్రస్తుతం ఉన్న దర్శకులలో టాప్ డైరెక్టర్గా దూసుకుపోతున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన pushpa two సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ సినిమా మీద ఇప్పటికే ప్రేక్షకుల్లో మంచి అంచనాలైతే ఉన్నాయి. ఈ సినిమా నుంచి వచ్చిన గ్లిమ్స్ కూడా అందరినీ ఆకట్టుకుంది. దాంతో ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ ఎప్పుడు వస్తుందంటూ ప్రేక్షకులు విపరీతంగా ఎదురు చూస్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఈ సినిమా యూనిట్ నుంచి ఒక సమాచారం అయితే అందుతోంది. అదేంటంటే ఫిబ్రవరి పదిహేనో తేదీన ఈ సినిమాకి సంబంధించిన టీజర్ని రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ సినిమా యూనిట్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక దీంతో మరోసారి pushpa two సినిమా ఎలా ఉండబోతోందో హింట్ ఇచ్చి వదిలేయాలనే ఉద్దేశంలో sukumar ఉన్నట్టుగా తెలుస్తోంది. టీజర్ వచ్చాక ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేయాలనే దాని మీద ఫోకస్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఫిబ్రవరి పదహైదుకి టీజర్ వస్తే ఆ తర్వాత నుంచి ఒక్కొక్క సాంగ్ని కూడా రిలీజ్ చేయాలనే ఉద్దేశంలో sukumar ఉన్నట్టుగా సమాచారం. ఇక ఈ సినిమాలో భారీ కలెక్షన్ రాబట్టమే లక్ష్యంగా allu arjun, sukumar ఇద్దరు మంచి కసరత్తులు చేస్తున్నట్టుగా సమాచారం. ఇప్పటికే వెళ్తే సూపర్ హిట్ కాంబో కావడం వల్ల సినిమాకి కూడా మరీ అంతకు మించి అనేలా ఉండబోతోందని మరి చిత్ర యూనిట్ చెప్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఈ సినిమా సక్సెస్ కూడా భారీ రేంజ్లో ఉండబోతున్నట్టుగా మొత్తానికి ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. అయితే pushpa two teaser grand welcome చెప్పడానికి యూనిట్ అంతా తెగ సంబరం పడుతూ ఎదురు చూస్తున్నట్టుగా అయితే ఇప్పుడు సమాచారం.